Welcome to Sharada corner. ఇప్పుడు మనము ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కథను గురించి తెలుసుకుందాం. కథ పేరు పరోపకార నిరతి. శివుడిని అర్పించడానికి ఒక భక్తుడు అర్చన కోసమని కొబ్బరికాయలు, కర్పూరము, పువ్వులు, అగరబత్తులు, అరటి పండ్లు మొదలైనవన్నీ తీసుకొని శివాలయానికి వెళ్ళాడు. అక్కడ అర్చకుడు అర్చన పూర్తి చేసిన తర్వాత కొబ్బరికాయను రెండుగా పగలగొట్టి విగ్రహం ముందు పెట్టాడు. ఒక అరటిపండును కాస్త గిల్లి దానిని విగ్రహం ముందు పెట్టాడు. ఆ తర్వాత అర్చకుడు దైవానికి కర్పూరహారతి ఇచ్చి భక్తులకు హారతి ఇచ్చాడు. అప్పుడు భక్తులు శంభో శంకర అంటూ చేతులు జోడించి నమస్కారాలు చేశారు. తన ముందుకు కర్పూర హారతి ఇచ్చిన పల్లెరాన్ని తెచ్చినప్పుడు భక్తులు హారతి కళ్ళకద్దుకున్నారు. తర్వాత ఆ పల్లెరాన్ని అర్చకుడు కొబ్బరికాయ అరటిపళ్ళు ఉంచిన చోట పెట్టాడు. అప్పుడు కొబ్బరికాయ అరటిపండు పరస్పరము ఇలా మాట్లాడుకున్నాయి. నన్ను కొబ్బరికాయ అంది కదా, నన్ను రెండుగా పగలగొట్టి దేవుని ముందు ఉంచారు, నిన్ను గిల్లి విగ్రహం ముందు ఉంచారు. అప్పుడు ఈ భక్తులు మౌనంగా చూస్తూ ఊరుకున్నారు కానీ మనకు నమస్కరించలేదు. అదే హారతికి మాత్రం నమస్కరించారు. గమనించావా అని అడిగింది అరటిపండుతో. అవును, చూశాను. కర్పూర హారతి ఇస్తున్నప్పుడు మాత్రం దేవుని నామాన్ని స్మరిస్తూ చేతులు జోడించి నమస్కరించారు. మనకు లభించని ఈ గౌరవం, ఈ ప్రాధాన్యం ఈ కర్పూరానికి ఎందుకు దక్కిందో అని అంది అరటిపండు. ఈ విధంగా అవి పరస్పరం మాట్లాడుకున్నాయి, ఆలోచించాయి. విశ్లేషణాత్మకమైన ఈ సంభాషణ అనంతరము అప్పుడు వాటికి అర్థమైంది ఏమిటంటే, కర్పూరం తనను దగ్ధం చేసుకొని దైవ విగ్రహాన్ని బాగా చూడడానికి దోహదపడింది. ఆ విధంగా తానను కర్పూరం ఆత్మత్యాగం చేసుకోవడం వలననే దానికి అంతటి గౌరవం, మర్యాద లభించాయని అర్థమయ్యింది. అంటే ఈ కథలోని నీతి ఏమిటంటే, తన కోసం మాత్రమే జీవించే వ్యక్తిని లోకం స్మరించదు, కీర్తించదు, గుర్తుంచుకోదు. జనుల కోసం, ప్రజల కోసం ఎవరు తమకు త్యాగం చేస్తారో, తమను తాము త్యాగం చేస్తారో వారినే కీర్తిస్తారని, గుర్తుంచుకుంటారని, నమస్కరిస్తారని అర్థమైంది. అదే ఈ కథలోని నీతి. సజ్జనులు ఎప్పుడూ ఈ తమ పరోపకార నిరతిని వదిలిపెట్టరు. వారు వినాశకాలంలో కూడా పరహితం కోసమే ఆలోచిస్తారు. ప్రాణాంతక దశలో కూడా పరోపకారమే పరో పరోపకారం కొరకే ఆలోచిస్తారు. దీనికి ఉదాహరణంగా సజ్జనులను గంధపు చెట్టుతో పోలిస్తే, గంధపు చెట్టును నరుకుతున్నప్పుడు కూడా తనలోని పరిమళాలను వెదజల్లుతుందే కానీ, గొడ్డలికి పంచిపెడుతుందే కానీ ఊరుకోదు కదా. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ పరహితం కోసమే ఆలోచించేవారే నిజమైన వ్యక్తులు అని ఈ కథ యొక్క నీతి. కథ బాగుందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.